పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం ప్రారంభ వచనం నుంచి చదువుదాం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. Praise the Lord. ప్రసంగి గ్రంథకర్త ఎవరండి? సొలొమోను. సొలొమోను ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. సొలొమోను అనంటే జ్ఞాని. ఇంతటి జ్ఞానం కలిగిన వాడు ఇంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఈ భూమి మీద ఉండడు. ఇంత జ్ఞానము, సంపన్నత జ్ఞానం కలిగిన వాడని దేవుడే స్వయంగా సాక్ష్యం ఇచ్చాడు ఇద్దరి గాడిని గురించి. హల్లెలూయా. అంతటి జ్ఞాన సంపన్నుడైన సొలొమోను రాస్తూ ఉన్న మాట ఇది. దుర్దినాలు రాకముందే అంటే రాబో దినాలు చాలా కీడుకరమైనవి, చాలా ప్రమాదం వాటిల్లుతూ ఉంది, కీడు పొంచి ఉంది, దుర్దినాలు అయితే పొంచి ఉన్నాయి. అవి రాకముందే మీరు వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు వస్తాయట. అంటే ఎంత డబ్బు ఉన్నా, ఇప్పుడు సొలొమోను మహారాజుకి ఏమైనా తక్కువ ఉందండి? సొలొమోను అనగానే ఆ వర్డ్ ఎలా కంప్లీట్ అవుతుందంటే మహారాజు. అంటే అంతగా ఏలాడు రాజ్యాన్ని, అంత గొప్ప రాజు. ఆ రాజుకి ఏమైనా తక్కువైందా అండి చెప్పండి? ఏమైనా సంపద, జ్ఞానము తక్కువైందా? కుటుంబమా? అన్ని ఆస్తి అంతస్తులు, కుటుంబము, ఆరోగ్యం అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా సరే వీటి యందు నాకు సంతోషము లేదు అని చెప్పే రోజులు ఖచ్చితంగా వస్తాయి. అవి రాకముందే మీరు జాగ్రత్త పడండి, రాకముందే మీరు జాగ్రత్త పడండి అని దేవుని వాక్యం ఈ రాత్రి సూటిగా మనతో మాట్లాడుతూ ఉంది. అంటే ప్రభు పేరిట దైవ సేవకురాలుగా చెప్పగలిగిన మాట ఏంటంటే, ఇవేవి మనకి రాకూడదు, ఇవేవి మనకి రాకూడదు. ఇది దేవుని ప్రేమ. అందుకే మనకి ఉపదేశాన్ని దేవుడు వినిపింపచేస్తా ఉన్నాడు ఈ వాక్యాన్ని. అంటే ఈ దుర్దినాలు మనకి రాకూడదు. సంవత్సరం ఎదురుగా ఉంది, జర్నీ మనది ఉంది, అయితే పొంచి ఉంది ప్రమాదం, కీడు పొంచి ఉంది, ఆపద పొంచి ఉంది. ఇవేవి మీకు కలగకూడదు అనేది దేవుని ఉద్దేశమై ఉంది. అంతటి ప్రేమ కలిగిన దేవునికి ఒకసారి మనసారా స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ ఎందుకని ఈ దుర్దినాలు ఎందుకు వచ్చాయి అంటే ఈ సొలొమోను ఎంతగా అనుకుని ఉంటాడు, నాకేంటి నాకున్న జ్ఞానం నా తల్లి కన్నా, నా తండ్రి కన్నా, నాకు బోధించే సేవకుల కన్నా నాకెంతో జ్ఞానం ఉంది అని అనుకుని ఉంటాడు.
ఎందుకని ఎందుకు వచ్చాయి అంటే సొలొమోను ఎంతగా అనుకుని ఉంటాడు, నాకేంటి నాకున్న జ్ఞానం, నా తల్లి కన్నా, నా తండ్రి కన్నా, బోధించే సేవకుల కన్నా జ్ఞానం ఉంది అని అనుకుని ఉంటాడు.
అయితే ఇతగాడు ఈరోజు ఈ మాట అంటున్నాడంటే ఆ పరిస్థితి ఎలా ఉందంటే, వీటందు ఏటి అందు నాకు సంతోషం లేదు, ధూళి ఒంటి నిండా పోసుకుని ఏడుస్తూ దుఃఖముతో మాట్లాడుతున్న మాటలు ఇవి.
ఈరోజు మాట అంటున్నాడంటే పరిస్థితి ఎలా ఉందంటే ఏటి అందు నాకు సంతోషం లేదు. ధూళి ఒంటి నిండా పోసుకుని ఏడుస్తూ దుఃఖంతో మాట్లాడుతున్న మాటలు ఇవి.
ఈ స్థితి మనకి కలగకూడదు.
స్థితి మనకి కలగకూడదు.
కలగకూడదంటే ఏం చెయ్యాలి?
కలగకూడదంటే ఏం చేయాలి?
దేవుని వాక్యాన్ని చూద్దాం.
దేవుని వాక్యాన్ని చూద్దాం.
సామెతల పుస్తకం ఐదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
సామెతల పుస్తకం ఐదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
ఎందుకు వచ్చిందట ఈ దుస్థితి అంటే, అయ్యో పన్నెండు పదమూడు, అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను,
ఎందుకు వచ్చిందట ఈ దుస్థితి అంటే, అయ్యో పన్నెండు పదమూడు, అయ్యో ఉపదేశము త్రోసివేసితిని, నా హృదయము గద్దింపు తృణీకరించెను,
నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు లేదు.
చూడండి, ఎందుకని బాధపడతా ఉన్నాడంటే, అయ్యో ఉపదేశము నేను ఎట్లా త్రోసివేశాను, నా హృదయము గద్దించినా సరే నేను తృణీకరించాను.
ఎందుకని ఉన్నాడంటే, అయ్యో ఉపదేశము నేను ఎట్లా త్రోసివేశాను, నా హృదయము సరే నేను తృణీకరించాను.
చాలా సందర్భాలలో గడిచిన సంవత్సరములో ఎన్నోసార్లు ఉపదేశకుల ఉపదేశాన్ని మనం తృణీకరించిన సందర్భాలు చెప్తారు సేవకులు గద్దించి, ఆ ఏముందులే అలాగే చెప్తారులే అని త్రోసిపుచ్చేసిన సందర్భాలు లేవా?
చాలా సందర్భాలలో గడిచిన సంవత్సరములో ఎన్నోసార్లు ఉపదేశకుల ఉపదేశాన్ని మనం తృణీకరించిన సందర్భాలు చెప్తారు. సేవకులు గద్దించి ఏముందులే సందర్భాలు లేవా?
అంతకంటే కాదు, ఒకవేళ vakyam వింటూ ఉన్నప్పుడు నీ హృదయము నిన్ను గద్దిస్తుంది, గద్దిస్తుంది హృదయం.
ఎందుకంటే ఒకవేళ హృదయము నిన్ను గద్దిస్తుంది, గద్దిస్తుంది అరే
అరే ఇలా నడుచుకున్నాను, నేను ఇలా నడుచుకుని ఉండకూడదు, ఇలాగ చేయకూడదు అని నేను మారాలి అని ఒక ప్రేరేపణ వస్తుంది హృదయం.
ఉండకూడదు, చేయకూడదు అని మారాలి అని ప్రేరేపణ వస్తుంది హృదయం.
ఆ గద్దింపును నేను ఎట్లా తృణీకరించాను?
గద్దింపును నేను ఎట్లా తృణీకరించాను?
నా బోధకుల మాటను నేను వినకపోతేనే ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు, ఇవి ఇవి నేను చేయలేకపోయాను.
నా బోధకుల మాట వినకపోతే ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు, ఇవి నేను చేయలేకపోయాను.
అంటే ఉపదేశము అంటే దేవుని వాక్యమే, వాక్యమే కదండి దేవుని సన్నిధిలో సేవకులు చెప్పేది.
అంటే ఉపదేశము దేవుని వాక్యమే వాక్యమే కదండి. సేవకులు చెప్పేది దాన్ని నేను వినలేకపోయాను.
దాన్ని నేను వినలేకపోయాను. తల్లి చెప్పినా, తండ్రి చెప్పినా, పెద్దవాళ్ళు చెప్పినా, ఇది ఈ మార్గం మంచిది, ఇలా కాదు, ఇది సరిచేసుకో, ఇలాగ ఉండకూడదు, ఇది క్రమము కాదు ఇది అని చెప్పినప్పుడు నేను ఎలా త్రోసివేశాను.
ఈ మార్గం మంచిది, కాదు, ఇది సరిచేసుకో, ఇలా ఉండకూడదు, ఇది క్రమము కాదు ఎలా త్రోసివేశాను.
ఆ ఆ పరిస్థితులన్నీ ఉన్నప్పుడు వాటిని జయించ లేకుండా మనం ప్రయాణం చేసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, అన్నీ ఉన్నా వీటి యందు నాకు సంతోషమేమీ లేదని అంటూ ఉన్నాడు భక్తుడు.
ఆ పరిస్థితులన్నీ ఉన్నప్పుడు వాటిని జయించ లేకుండా మనం ప్రయాణం చేసినప్పుడు అంటే అన్నీ ఉన్నా యందు నాకు
అంటే గద్దింపు ఎవరికైనా సంతోషాన్ని ఇస్తుందా?
అంటే గద్దింపు ఎవరికైనా సంతోషాన్ని ఇస్తుందా?
మీరందరూ ఆశీర్వదించబడిపోతారు, దేవుడు మీ అందరిని దీవించేస్తాడు, ఆమేన్ హల్లెలూయా అంటే హల్లెలూయా అంటాం.
అందరూ ఆశీర్వదించబడిపోతారు, దేవుడు మీ అందరినీ దీవించేస్తాడు. హల్లెలూయా.
చేరి వచ్చిన మీ అందరినీ దేవుడు నిండారుగా ఆశీర్వదిస్తాడు అంటే సంతోషం.
అందరినీ దేవుడు నిండారుగా ఆశీర్వదిస్తాడు అంటే సంతోషం.
నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది, నువ్వు అడుగు పెట్టిందల్లా కాలు నేతిలో పడ్డట్టే తేనెలో పడ్డట్టే అంటే సంతోషం.
పట్టిందల్లా పెట్టిందల్లా కాలు నేతిలో పడ్డట్టే తేనెలో అంటే సంతోషం.
కానీ నువ్వు వెళ్తున్న మార్గం తప్పు, నువ్వు గోతులో పడతావు, జాగ్రత్త సరిచేసుకో అని అంటే చాలా బాధ, ఇబ్బందిగా ఉంటుంది.
కానీ వెళ్తున్న మార్గం తప్పు, గోతులో పడతావు, చేసుకో అని అంటే చాలా బాగా ఇబ్బందిగా ఉంటుంది.
అయితే దావీదు అంటాడు, ఆజ్ఞ అంటే ఇప్పుడు వాగ్దానాలు అందరం తీసుకున్నాం కదండి, new ఇయర్లో వాగ్దానాలు తీసుకున్నాం.
అయితే దావీదు అంటాడు, ఆజ్ఞ ఇప్పుడు వాగ్దానాలు అందరం ఇయర్లో వాగ్దానాలు తీసుకున్నాం.
ఆ వాగ్దానాలు చూస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు.
ఆ వాగ్దానాలు చూస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో.
నీకు సర్వ సమృద్ధిని కలుగజేస్తాను, నీ నీ కుటుంబము నీరు కట్టిన తోట వలె ఉంటుంది, నీ గంప గంపయు పిండి పిసుకు తొట్టియు ఆశీర్వదించబడుతుంది.
సర్వ సమృద్ధిని కలుగజేస్తాను, కుటుంబము నీరు కట్టిన తోట వలె ఉంటుంది, నీ గంపయు
ఇలాంటి దీవెనలు వస్తూ ఉంటాయి, ఎంతో సంతోషపడతాం.
ఇలాంటి దీవెనలు వస్తాయి.
అయితే ప్రతి వాగ్దానానికి కొన్ని కండిషన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ప్రతి వాగ్దానానికి కొన్ని కండిషన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటుంది.
అంటే
అంటే
కండిషన్, ఒక ఆజ్ఞ, ఆజ్ఞ ఉంటుంది, దాని వెంటే దీవెన ఉంటుంది, వాగ్దానం ఉంటుంది.
కండిషన్, ఆజ్ఞ ఆజ్ఞ ఉంటుంది, వాగ్దానం ఉంటుంది.
ఆజ్ఞ కష్టంగా ఉంటుంది.
ఆజ్ఞ కష్టంగా ఉంటుంది.
ఇప్పుడు ఒక పిల్లాడు ఉన్నాడు, అమ్మా నేను క్రికెట్ మ్యాచ్కి వెళ్తున్నా అంటాడు.
ఇప్పుడు ఒక పిల్లాడు ఉన్నాడు, అమ్మా నేను క్రికెట్ మ్యాచ్కి వెళ్తున్నా అంటాడు, వెళ్తున్నాను అని అంటాడు.
వెళ్తున్నాను అని అంటాడు. అరే వెళ్ళొద్దు పోవద్దురా నువ్వు అని అంటదా. అమ్మ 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 వెళ్ళాలమ్మా, అసలు నేను ఎప్పుడు రోజుల నుంచి అనుకుంటున్నా.
రోజుల నుంచి గబా గబా వాడు అన్ని ప్యాక్ కాళ్ళకి
సరే గబ్బ గబ్బ వాడు అన్నీ ప్యాక్ చేసుకుంటాడు, కాళ్ళకి కట్టుకుంటాడు, చేతులకి వేసుకుంటాడు, తలకి ఏది పెట్టుకుంటాడు, అన్నీ ప్యాక్ చేసుకుంటారు కదా మీరు క్రికెట్ ఆడేటప్పుడు పెట్టుకుంటారా?
పెట్టుకుంటాడు, అన్ని పెట్టుకుంటారు, అన్ని పెట్టుకుని వెళ్తూ ఉంటే
అన్నీ పెట్టుకుని వెళ్తూ ఉంటే వాళ్ళమ్మ గట్టిగా కేకే, ఏయ్ వెళ్తే వెళ్తావు ప్రార్థన చేసుకుని పో అని అంటది.
ప్రార్థన చేసుకుని పో
నుంచుని ఇంకా చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాడు.
ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాడు.
క్రికెట్ ఆడుతూ ఉన్నాడు, ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మ్యాచ్ అది ఆడుతున్నాడు.
ఆడుతూ ఉన్నాడు, ఎన్నో వెయిట్ చేస్తున్నాడు, మ్యాచ్ ఆడుతున్నాడు.
ఇసురుగా బాల్ వచ్చి ఆ పక్కన ఉన్నోడికి తగిలింది, అటు స్పాట్లో చనిపోయాడు.
ఇసురుగా బాల్ వచ్చి పక్కన ఉన్నోడికి తగిలింది, స్పాట్లో చనిపోయాడు.
వెంటనే ఏం గుర్తొస్తుంది?
ఏం గుర్తొస్తుంది?
అరే అమ్మ అలా గద్దించకపోతే, నేను ప్రార్థన చేసుకోకపోతే ఆ బాల్ వచ్చి నాకు తగిలేది.
అమ్మ చేసుకోకపోతే బాల్ వచ్చి నాకు తగిలింది, ఖచ్చితంగా కాపాడుతుందండి.
ఖచ్చితంగా కాపాడుతుందండి ఆజ్ఞ, ఆ మనల్ని క్రమమైన మార్గంలో పెడుతుంది.
ఆజ్ఞ మనల్ని క్రమమైన మార్గంలో పెడుతుంది.
అందుకే దావీదు ఒక మాట అంటాడు, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఇరవై ఏడో వచనాన్ని ఒక్కసారి చదవండి.
అందుకే దావీదు మాట అంటాడు, నూట పంతొమ్మిది కీర్తన నూట ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి చదవండి.
దావీదు నీ ఆజ్ఞలు నాకు సంతోషమయ్యా అంటాడు.
దావీదు నీ ఆజ్ఞలు నాకు సంతోషమయ్యా అంటాడు.
బంగారము కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి.
అపరంజి కంటేను
Praise the lord. నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నాయి.
నీ ఆజ్ఞ నలభై మూడులో కూడా ఉంటుంది చూడండి.
నూట నలభై మూడులో కూడా ఉంటుంది చూడండి. అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి.
అయినను నీ ఆజ్ఞలు సంతోషము కలుగజేయుచున్నవి.
ఆజ్ఞలు సంతోషం కలుగజేయుచున్నాయి అంట.
ఆజ్ఞలు సంతోషం కలుగజేయుచున్నాయంట.
ఈరోజు దేవుని ఆజ్ఞలు అంటే ఉపదేశం మనకి సంతోషంగా స్వీకరించగలుగుతూ ఉన్నామా?
ఈరోజు దేవుని ఆజ్ఞలు ఉపదేశం మనకి సంతోషంగా స్వీకరించగలుగుతూ ఉన్నామా?
లోకంలో ఉండటం ఒకటి, ఈ సంవత్సర కాలంలో జరిగిపోయింది అది, లోకంలో ఉండటం.
లోకంలో ఉండటం ఒకటి, లోకంలో ఉండటం, తర్వాత క్రైస్తవంలో రావడం, మూడోది ఏంటి తెలుసా?
తర్వాత క్రైస్తవంలో క్రైస్తవ్యంలోనికి రావడం. మూడోది ఏంటి తెలుసా? ఉపదేశంలోనికి రావడం. అంటే లోకంలో నుంచి, క్రైస్తవ్యంలో నుంచి థర్డ్ స్టెప్ ఎక్కడికి రావాలి మనం?
ఉపదేశంలోకి రావడం. లోకంలో నుంచి క్రైస్తవ్యంలో నుంచి థర్డ్ స్టెప్ రావాలి మనం
ఉపదేశములోనికి, ఉపదేశ క్రమంలోనికి రావడం.
లోనికి రావడం.
అందుకే కీర్తనల కీర్తన ఈ ప్రసంగిలో మాట్లాడుతూ ఉన్న మాట సొలొమోను గ్రంథకర్త అంటున్నాడు కదా, సామెతల పుస్తకంలో,
అందుకే కీర్తన కీర్తన ప్రసంగిలో సొలొమోను అంటున్నాడు కదా సామెతల పుస్తకంలో,
నీ ఆజ్ఞలు నేను ఉపదేశాన్ని నేను ఎట్లా త్రోసిపుచ్చానయ్యా అంటే ఎవరి మాటలు విన్నాడు అప్పటి వరకు?
నీ ఆజ్ఞలు ఉపదేశాన్ని అప్పటి వరకు ఎవరి మాటలు బాగున్నాయి?
ఎవరి మాటలు బాగున్నాయి? ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ లేడయ్యా జ్ఞానము అబ్బా.
నీ అంతటోళ్ళు లేడయ్యా, నీ జ్ఞానము అబ్బా. సొలొమోను జ్ఞానపు మాటలు వినడానికి, ఆయన ప్రసంగాలు వినడానికి శేబాదేశపు రాణి కూడా వచ్చింది కదా.
సొలొమోను మాటలు వినడానికి, ప్రసంగాలు వినడానికి రాణి కూడా వచ్చింది.
శేబాదేశపు రాణి వచ్చి ఏమనంటది? నీ మాటలు వింటూ నీ నీ దగ్గర ఉన్న జనులు ఎంత ధన్యులయ్యా, ఇంత గొప్ప భాగ్యం దక్కింది, నేను విన్నది కొంచెమే, ఇక్కడ చూసింది చాలా ఉంది అని అంటది.
ఏమనంటది? మాటలు వింటూ జనులు ధన్యులయ్యా, భాగ్యం దక్కింది, నేను విన్నది కొంచెమే, చాలా ఉంది అని అంటే అంత మెచ్చుకుని ఆయనకి ఇవ్వడానికి కానుకలు తీసుకుని వచ్చింది,
అంటే అంత మెచ్చుకుని ఆయనకి ఇవ్వడానికి ఎంతో కానుకలు తీసుకుని వచ్చింది, బండ్లు బండ్ల కింద కానుకలు తీసుకుని వచ్చి ఇచ్చింది.
కానుకలు తీసుకుని వచ్చింది.
ఇప్పుడు ఈ ఈయనకి ఏది మెచ్చుతుంది అని అంటే ఉపదేశం కాదు, ఎవరి మాటలు ఎక్కట్లా సొలొమోను మహారాజుకి.
ఇప్పుడు మహారాజుకి అందరూ వచ్చి
అందరూ వచ్చి అబ్బా నువ్వేం చెప్పావు, నువ్వేం పొగిడావు అని వాళ్ళంతా కానుకలు తెస్తుంటే వాళ్ళు తెచ్చేది కొంచెమై ఉండొచ్చు, కానీ తిన స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి మరలా ఎదురు కానుకలు ఇచ్చి పంపిస్తా ఉన్నాడు.
కానుకలు తెస్తుంటే కొంచెమై ఉండొచ్చు,
ఇదే బాగుంది, ఈ ఈ ట్రెండ్ బాగుందని అనుకుంటున్నాడు, అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇదే బాగుంది, అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
ఒకరోజు వస్తుంది దుర్దినం అనేది వస్తుంది.
రోజు వస్తుంది అనేది, ఈరోజు
ఈరోజు నీ వ్యాపారములో, ఉద్యోగంలో, కుటుంబ జీవితంలో ఎక్కడైనా సరే
జీవితంలో ఎక్కడైనా సరే
ఒకవేళ క్రమం తప్పిపోతే ఈరోజు దేవుని vakyam చేత పట్టుకుందాం.
క్రమం తప్పిపోతే దేవుని దేవుని మాట కఠినంగా ఒకసారి యేసు ప్రభుతో
దేవుని మాట కఠినంగా ఉంటుంది. ఒకసారి యేసు ప్రభుతో కూడా వాళ్ళు అంటారు, వాళ్ళు అనేది లోకస్తులు కాదు, ఇంకా వేరే వేరే నామకర్త భక్తులు కాదండి, సాక్షాత్ ఆయన శిష్యులు, ఆయన వెంబడించిన వాళ్ళు అంటూ ఉన్నారు మాట, ఇంత కఠినమైన బోధ మేము ఎట్లాగయ్యా అని మరెన్నడూ ఆయన వెంబడించలేదట.
లోకస్తులు కాదు, ఇంకా వేరే వేరే నామకర్త భక్తులు కాదండి, మాట బోధ ఎట్లాగయ్యా వెంబడించలేదు.
ఏంటి? నా శరీరము నా రక్తము తినువాడెవరో అతనే నిత్య జీవానికి వెళ్తాడని యేసు ప్రభు అంటుంటే ఆ మాటలు నచ్చలా, ఆ బోధ నచ్చలా, వెనక్కి వెళ్ళిపోయారు.
ఏంటి? శరీరము నా రక్తము బోధ నచ్చలా, వెళ్ళిపోయారు.
అయితే పేతురుతో కూడా అంటాడు, నువ్వు కూడా అలాగే అంటావా అని అంటే పేతురు ఏమని అంటాడు?
అలాగే అంటావా? ఏమని అంటాడు?
అయ్యా నీతో ఉంటే అన్నీ అన్నీ వెళ్ళిపోతున్నాయి, ఫుడ్ వెళ్ళిపోతుంది, చక్కగా మాకు షెల్టర్ ఉంటుంది అన్నీ.
నీతో ఉంటే అన్నీ వెళ్ళిపోతుంది,
అదేమి అనకుండా ఏమని అంటున్నాడు?
ఏమని అంటున్నాడు?
ఈ జీవపు మాటలు, నిత్య జీవాన్ని ఇచ్చే నీ మాటలకు మేము ఎలా వెనక్కి వెళ్ళిపోతామయ్యా?
మాటలకు
జీవ మార్గం అంటే ఈరోజు నిత్య జీవానికి తీసుకుని వెళ్ళగలిగింది ఏదైనా ఉంది అని అంటే ఉపదేశమేనండి, దేవుని వాక్యమే.
జీవ మార్గం. ఈరోజు ఉంది అని అంటే ఈ
vakyam ఒక్కొక్కసారి కఠినంగా ఉంటుంది, విడిచిపెట్టాలి, విడిచిపెట్టమన్నవి విడిచిపెట్టాలి.
వాక్యంగా విడిచిపెట్టాలి.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది?
ట్రీట్మెంట్లో టూ స్టెప్స్ ఉంటాయి.
టూ స్టెప్స్ ఉంటాయి.
డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ వాడాలి, డాక్టర్ వద్దన్నవి మానేయాలి.
మెడిసిన్స్ వాడాలి, వద్దన్నవి మానేయాలి.
మెడిసిన్స్ మాత్రం రోజు వేసుకుంటూ ఆ వద్దన్న పనులు, షుగర్ ఉన్న వాడికి ట్యాబ్లెట్స్ ఇస్తారు, రోజు నేను పొద్దున్న సాయంత్రం వేసుకుంటున్నానండి అని అంటాం.
వేసుకుంటూ వద్దన్న పనులు సాయంత్రం వేసుకుంటున్నానండి, ఎందుకు తగ్గలేదు?
మరి ఎందుకు తగ్గలేదు? నిన్ను స్వీట్ తినొద్దు అన్నారు కదా, నువ్వు పలానా రైస్ తీసుకోవద్దు, నీకు అవి తేవద్దు, ఇవి వదిలేయమని వదిలేయకుండా నాకు తగ్గలేదు అని అంటే, ఈరోజు మనము రాకడకు సిద్ధపరిచేది ఏదైనా ఉంది అని అంటే, అంటే ఒక ఒక ఇంప్రూవ్మెంట్ మన ఆత్మీయ జీవితంలో కలగాలి అని అంటే ఉపదేశాన్ని మనము అంగీకరించాలి.
అన్నారు కదా, పలానా రైస్ తగ్గలేదు అని అంటే, ఈరోజు మనము రాకడకు సిద్ధపరిచేది ఏదైనా ఉంది అని అంటే, అంటే ఇంప్రూవ్మెంట్ ఆత్మీయ జీవితంలో కలగాలి అని అంటే ఉపదేశాన్ని మనము అంగీకరించాలి.
అందుకే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో నీ ఉపదేశము హృదయపూర్వకంగా ఆరో అధ్యాయం పదిహేడవ వచనాన్ని ఒకసారి చదువుకుని ముగించుకుందాం.
రోమీయులకు రాసిన పత్రికలో ఉపదేశము ఆరవ పదిహేడవ చదువుకుని ముగించుకుందాం.
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక.
కానీ అది ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానిని హృదయపూర్వకముగా లోబడండి.
కానీ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో లోబడండి.
హృదయపూర్వకంగా దేవునికి ఎలాగ లోబడతామో ఉపదేశ క్రమానికి, అంటే వాక్యానికి కూడా, వాక్యము నీకు బోధిస్తూ ఉండగా ఆ క్రమానికి కూడా ఎలా లోబడాలట?
లోబడతామో లోబడాలట,
హృదయపూర్వకంగా లోబడాలట.
లోబడాలట.
ఈరోజు తొలి శుద్ధీకరణ కూడికలో మనం పాలు పంపులు కాబోతూ ఉన్నాం.
ఈరోజు తొలి కాబోతూ అంతా ఎలా
సంవత్సరం అంతా ఎలాగ నడుచుకున్నావో ఈరోజు ఈ వాక్యం వింటూ ఉండగా, అయ్యో ఈ దుర్దినాలు వచ్చి తలబాదుకుని ఏడ్చి వీటిలో ఏట్లో నాకు సంతోషం లేదనే రోజు రాకూడదని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు.
వింటూ ఉండగా, అయ్యో దినాలు వచ్చి బాదుకుని ఏట్లో రాకూడదని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు.
ఓ సేవకురాలుగా నేను కోరుకుంటూ ఉన్నాను, అటువంటి దుర్దినాలు మనకి రాకుండా ఉండాలి అనంటే ఉపదేశమును మనము అంగీకరించాలి, బోధకుల మాటను అంగీకరించాలి.
సేవకురాలుగా కోరుకుంటూ ఉన్నాను. రాకుండా ఉండాలి అని అంటే ఉపదేశమును మనము అంగీకరించాలి, బోధకుల మాటను అంగీకరించాలి.
సామెతల గ్రంథంలో చదువుకున్నాం కదా, ఏంటది?
చదువుకున్నాం కదా, ఏంటది?
అయ్యో ఉపదేశ క్రమము నేనెట్లు త్రోసివేసి తిని, హృదయ గద్దింపును నేను ఎలా తృణీకరించాను, మాటను నేను ఎలా చెవిని వినకపోతిని, ఇవి ఏమి చెవి ఎగ్గలేదు.
అయ్యో క్రమము నేను తృణీకరించాను, మాట నేను ఎలా ఏమి
ఈ పరిస్థితి రాకూడదు అని అంటే మనము మన హృదయ గద్దింపుని త్రోసిపుచ్చొద్దు.
రాకూడదు అని మనము
వాక్యం హెచ్చరిస్తుంది. సంవత్సర కాలం అలాగే గడిచిపోయాం, మరొక నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతా ఉన్నాం.
కాలం అలాగే గడిచిపోయాం.
ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా అటువంటి దుర్దినాలు రాకుండా ఉండాలి అని అంటే ప్రభు ప్రేమతో చెప్తూ ఉన్న మాట ఏమిటి అని అంటే, ఉపదేశానికి మనల్ని మనం హృదయపూర్వకంగా అప్పగించుకుందాం.
ఈరోజైనా దినాలు ఉండాలి అని అంటే ప్రభు ప్రేమతో మాట ఏమిటి అని అంటే మనల్ని హృదయపూర్వకంగా కఠినంగానే ఉంటుంది,
ఆజ్ఞ కఠినంగానే ఉంటుంది, ఒక్కొక్కసారి ఉపదేశం కటువుగానే ఉంటుంది. అయినా సరే దానిలో మనము ఓర్పుగా ఓపికతో నిలబడి అంతము వరకు, ప్రభు రాకడ వరకు మనము సిద్ధపరిచి నిలబడ నిలబడదాం.
కటువుగానే ఉంటుంది. అయినా సరే ఓర్పుగా ఓపికతో నిలబడి రాకడ వరకు మనము
అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆమేన్.